రెడీ అయిపోయింది.
bigg boss చూస్తున్నారా?
ఎస్ బ్రో, చూస్తున్నాం బ్రో.
మీరు చూస్తున్నారా అన్న?
చూస్తున్నాం.
ఎప్పటి నుంచి చూస్తున్నారు అన్న?
చిన్నప్పటి నుంచి.
నేను అభిజిత్, nagarjuna కూడా పుట్టింటారా?
నేను చిన్నప్పటి
సీజన్ ఫోర్ ఉంది కదా, అభిజిత్ సీజన్ ఉంది కదా, ఆ సీజన్ నుంచి చూస్తున్నాం.
మీరు బ్రో?
నేను అంతే.
అప్పటి నుంచి చూస్తున్నారు.
మా ఫ్రెండ్ చూసినప్పటి నుంచి చూస్తున్నాం.
నేను చూసిన సీజన్ లో బెస్ట్ సీజన్ అంటే అభిజిత్ అభిజిత్ సీజనే, అభిజిత్ సీజనే బాగుంటుంది.
వీడు చూసినప్పుడు నేను చూడలే.
సీజన్ ఎయిట్ ఎలా ఉందన్న?
సీజన్ ఎయిట్ లో ఓకే బ్రో, పర్లేదు.
నాకు కౌశల్ అంటే ఇష్టం బ్రో.
ఈ సీజన్ ఎయిట్
ఈ సీజన్ ఎయిట్ లో నిఖిల్, prudhvi, నబీల్ వీళ్ళు ఓకే బాగా ఆడుతున్నారు.
నిఖిల్ బాగా ఆడుతున్నాడు, నబీల్ బాగా ఆడుతున్నాడు.
ఆ టాస్క్ పరంగా అయితే నబీల్ చాలా బాగా ఆడుతున్నాడు. ఆ, అంటే ఇలాగ మొన్న టాస్క్ జరిగింది కదా రీసెంట్లీ, ఇది ఏంది బస్తాల టాస్క్, వాళ్ళిద్దరూ prudhvi నాకు సరే మెచ్చుకున్నాడుగా, ఇద్దరు చూస్తే భీమ్ లాగా ఆడారు, త్రిబుల్ ఆర్లో లాగా ఆడారని. చాలా బాగా నచ్చింది బ్రో వాళ్ళు ఆడిన గేమ్. విష్ణుప్రియ గురించి అంటే అమ్మాయి prudhvi ఏమో అవాయిడ్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి ఏమో కావాలని కావాలని అనుకుంటుంది. ఈ ప్రతి సీజన్లోనూ ప్రతి సీజన్లోనూ చూస్తున్నాం కదా లవ్ ట్రాక్స్ లవ్ ట్రాక్స్ ఉంటాయని, టీఆర్పీ కోసమే ఇవన్నీ చేస్తున్నారు నేను అనుకుంటా ఉన్నా.
మీద కూడా ముద్దు కూడా పెట్టేసింది.
ఆ మంచిగా కెమెరాలు ఇట్లా ఇట్లా వచ్చేసారు పక్కకి ఇట్లా అసలు.
అంటే ఇద్దరు కెమెరా అడ్డంగా రాగానే బ్యాక్ సైడ్ నుంచి
బ్యాక్ సైడ్ వెనకమాల వెనకమాల అంటారు చూడు అట్లా అనమాట.
కెమెరా ఉందని పైన పెట్టింది, లేకపోతే ఇంకెక్కడ పెట్టింది?
ఏం మనకేం తెలుసు బ్రో.
nagarjuna ముందు ఉండగానే కిస్ పెట్టడం ఎలా చూస్తారు?
ఆ, అయినా ఏముందాడా?
ఆ, ఇది చిన్న గ్యాప్, ఇంత ఎందుకు బ్రో గ్యాప్, ఆ గ్యాప్ లో చూసేసాను నేను అంతే.
bigg boss కెమెరా కంటే నీ ఐస్ చాలా.
అందుకే బ్రో ఫోర్ ఇచ్చారు.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు అన్న?
నిఖిల్ బాగా ఆడుతున్నాడు బ్రో. అబ్బాయి yashmi పరంగా అక్కడ పోకుండా ఉంటే చాలు, నాకు తెలిసి కప్పు yashmi ఇది ఎవరు నిఖిలే కొడతాడు బ్రో.
నిఖిల్ కొడతాడు.
prudhvi గేమ్ బాగా ఆడుతున్నాడు కదా.
prudhvi గేమ్ ఆడుతున్నాడు కానీ అగ్రెషన్ తగ్గించుకుంటే మేలు అని అంతే. ఇంకా మీ మొన్న వచ్చారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, వాళ్ళు ఏం లేదు బ్రో, వేస్ట్ అంతే, ఊరినే జస్ట్ కామెడీ అంతే. ఏందా tasty Teja కానీ
అంటే అవినాష్ tasty Teja entertain
Avinash season four లో ఎలా ఉన్నాడు ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు అంతే.
ఆయన ప్రాంక్స్ చేయడం, బయటికి పోతున్నా కడుపు
ఆ, gangavva ది చాలా బాగుంది ప్రాంక్. అవా అనింది ఆమె. ఈమె ప- అవినాష్ కూడా ప్రాంకే అనుకున్నాం, బట్ అది సీరియస్ మెడికల్ అన్ని చూశారు కదా, సో ఓకే.
మనం ఎందుకు ఇతనే మాట్లాడుతున్నాం?
మనమే వెళ్ళొచ్చు bigg boss కి, మనమే వెళ్ళొచ్చు.
చెప్పండి అన్న ఆడుతున్నారు.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
బాగా ఆడుతుంది.
బాగా ఆడుతుంది.
అదొకటేనా?
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
బాగా ఆడుతున్నాడు.
నిఖిల్ కూడా బాగా ఆడుతున్నాడు.
పర్లేదు ఒక రకంగా.
పర్లేదు ఒక రకంగా, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి కొంచెం.
నబీల్ నబీల్ గురించి చెప్పండి.
గౌతమ్ అశ్వత్థామ త్రీ పాయింట్ ఏం లేదు, అతని పేరు మార్చుకోవడానికి వచ్చాడు.
ఆ, అదే యుద్ధం బ్యాక్ సైడ్ నుంచి చేస్తున్నాడు, ఏం చెప్పాలి?
ఓకే ఏంది బ్రో?
వేసుకో ఇంకెందుకు?
నేను వీడు కలిసి చూస్తాం.
ఎవరు చేస్తున్నారు బాగా?
ఎంటర్టైన్మెంట్ అంటే gangavva, అవినాష్ వీళ్ళిద్దరు బాగా చేస్తారు.
gangavva,
రోహిణి కూడా ఓకే బ్రో.
నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ బ్రో ఇప్పుడే అయిపోయింది బ్రో క్వశ్చన్ అది, చెప్పలేను బ్రో.
ఇప్పుడే జాయిన్ అయినా బ్రో, ఒక్కసారి.
అందరికీ చెప్పలేను బ్రో.
గంగా గురించి మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకా హౌస్
ఆమె ఎందుకు వచ్చిందా అని డౌట్ అంతే.
ఆమె చూపించట్లే bigg boss
ఆమె bigg boss ఎక్కువ చూపించలే, ఆమె ముసలావిడ అని ఈ ఊరిని చూపారు, అట్లా ఆమె తీసుకోకూడదు కదా. లాస్ట్ సీజన్ లో ఇల్లు కట్టించాడు nagarjuna, అది అయిపోయింది, మళ్ళీ అవసరం ఈసారి ఏం పెద్ద ఫ్లాట్ కట్టిస్తాడేమో.
ఈసారి ఇంకేం కట్టిస్తాడు?
ఈసారి అపార్ట్మెంట్ అపార్ట్మెంటే.
బ్రో నిఖిల్ గేమ్ ఎలా ఉంది?
బాగుంది బ్రో.
వరస్ట్ కంటెస్టెంట్ ఎవరన్నా?
Worst contestant
tasty Teja.
వరస్ట్ కంటెస్టెంట్
నా నాకు నా ఒపీనియన్.
ఓకే వాళ్ళే వెళ్ళారా?
గౌతమా?
గౌతమ్ అండ్
అంత ఎంజాయ్మెంట్ ఉండదు.
yashmi ఎలా ఆడుతుంది అన్న?
హరితేజ ఇద్దరు.
అన్న yashmi లవ్ ట్రాక్ ఎలా అనిపిస్తుంది? yashmi అంటే ఇటు
వదిలే బ్రో, లవ్ గురించి ఎందుకు మనకి.
సో రోహిణి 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 ఫన్
గౌతమ్
తాత కుర్చీ తాత
ఎలా ఉంది?
కుర్చీ తాత వచ్చాడు అంటే గౌతమ్ని ట్రై చేస్తుంది, మళ్ళీ ఇటు నిఖిల్ని ట్రై చేస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది?
is there. ఊ తాత. ఇప్పుడు గౌతమ్కి నీ yashmiకి ఎప్పుడు ఎక్కువ ఎక్కువ తెలియదు కదా.
ఉమ్.
నిఖిల్కి yashmiకి అయితే వాళ్ళ షోలో గీలో దాంట్లో ఇక్కడ చూసుకున్నారు కాబట్టి yashmi ఇది నిఖిల్ కూడా అంతగా ఏం పట్టించుకోవడం లేదు కదా.
ఉమ్.
నిన్న గౌతమ్ అక్క అక్క అని రియాక్ట్ అయింది కదా కొంచెం,
అది వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు బ్రో, మనకెందుకు.
అక్క అని పిలవటానికి కదా.
చూడాలిగా పెట్టినప్పుడు.
ఎలా అనిపిస్తుంది bigg boss ఎయిట్?
ఎలా అనిపిస్తుంది అంటే చెత్తగా అనిపిస్తుంది విష్ణుప్రియ వల్ల.
ఎందుకన్నా?
ఆమె లేకపోతే కొంచెం సీజన్ సెవెన్ లాగా సీజన్ ఎయిట్ కూడా హిట్ అయ్యేది అనుకుంటున్నాను నేను.
ఉమ్.
ఇప్పుడైతే ఆమె ఉండటం వల్ల అది కూడా లేదు బస్సు.
మీకు చిరాకు వచ్చేలా ఏం చేసింది విష్ణుప్రియ?
అంటే ఆమె ఫస్ట్
ఆమె చేసే ప్రతి పాయింట్ సిరాకే. ఒకటే ఒకటి చెప్తాం ఏముంది.
మరి చిన్నపిల్లల మెంటాలిటీ అని అంటున్నారు కదా.
ఆమె కళామ్మ తల్లి ముద్దు బిడ్డగా అన్న.
పాల డబ్బా తీసుకుని ఇవ్వండి చిన్నపిల్ల అయితే చీకిద్ది.
ఆ. ఆ. అంటే ఎందుకు నచ్చట్లేదు అన్న bigg boss?
నచ్చ నచ్చ bigg boss నచ్చుతుంది బ్రో, అందులో విష్ణుప్రియ నచ్చట్లా.
అంటే విష్ణుప్రియ అనేది మెగా చీఫ్ అయింది కదా, లేడీ మెగా చీఫ్ first time.
Array బాబు, అసలు ఎందుకు చేసిందో కూడా అర్థం కావట్లా వాళ్ళని. nagarjuna గారికి పని పాట లేక చేసినట్టు ఉంది నాకైతే. అది
అంటే వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ ఎలా నడుస్తుంది?
లవ్ ట్రాక్ ఎవరిది చెప్పింది కదా నాకు అలాంటి ఏం లేవు అని, మళ్ళీ నువ్వు లవ్ ట్రాక్ అని ఎలా అంటున్నాను మీరు అనుకుంటే సరిపోద్దా?
prudhvi విష్ణుప్రియ నిన్న సన్ నిన్న సండేనే కిస్ పెట్టింది అంటే nagarjuna ముందే.
కిసులు పెడతాం బ్రో, ఇప్పుడు తమ్ముడికి పెడతావు, అన్నయ్యకి పెడతావు, అందరికి పెడతావుగా, అలా అనుకోవచ్చుగా నువ్వు. ఓ సత్యం తుమ్మింది.
మరి నిఖిల్ yashmi లవ్ ట్రాక్ ఎలా నడుస్తుంది?
అది కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది.
కావాలని చేస్తా. గౌతమ్ లవ్ ఫెయిల్యూర్ అనుకోవచ్చా?
లవ్ ఫెయిల్ అంటే ఎక్కడ ఏడిచినట్టు కనపడలేదు నాకు. అది
అంటే గౌతమ్ yashmiని అక్క అని పిలవడం ఎలా అనిపిస్తుంది?
అక్క అంటున్నాడు, సాయంత్రానికి ఓయోకి వెళ్తున్నారు, ఇక్కడ బయట చూస్తున్నాం బొక్కలాగా, మళ్ళీ bigg boss హౌస్ ఇంకెందుకు ఇంకా చెప్పు. అక్క తమ్ముడు అని ఓయోలకు పోతుంటే
నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్
నైస్, పర్లా బాగానే ఆడుతున్నాడు, ఇంకొంచెం బెటర్ ఆడాలి.
నిఖిల్ బాగా ఆడుతున్నాడు, నబీల్ బాగా ఆడుతున్నాడు.
నబీల్
నిఖిల్ నబీల్ నబీల్ కోటేస్తారు. ఓకే, గౌతమ్ గురించి ఏం చెప్తారన్న?
కొంచెం ఇంకా బెటర్గా ఆడాలి.
విష్ణుప్రియ నామినేషన్ చేసింది కదా, ఆ పాయింట్స్ వర్త్ అంటారా?
అవన్నీ చెత్త చెత్త అంతే. ఎందుకంటే ఒక్కదానికి కూడా రీజన్ లేదు. తినే బోండం గురించి ఏందండి నాకు అర్థం కాదు. లోపల బజ్జీ బాగోకపోతే వెళ్ళి వండుకో తిను, దాని గురించి ఏంది నాకు అర్థం కావట్లా. పండ్ల గురించి తినే వీటి గురించి నామినేషన్ ఏంది నాకు అర్థం కావట్లేదు వీళ్ళు. అది
prerana కేశారు, prerana ఎలా ఆడుతుంది?
మీ లవరా?
<laughs> ఎలా ఆడుతున్నారు
మంచిగా అడిగావు కదా అందుకే మీ లవరా అని అడిగిన.
అంటే బజ్జీల గురించి ఆమెనే నామినేట్ చేశారు.
అసలు ఎవరిని అంటే లాజిక్ లేకుండా కూడా నామినేషన్ చేస్తుంది కదా విష్ణుప్రియ. ముందు ఆమె బయటికి వెళ్ళిపోతే కొంచెం Bigg Boss house season eight కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది నాకు నాకు అనిపిస్తుంది.
అంటే bigg boss లేడీస్లో ఆమెకే ఎక్కువ ఫాలోయింగ్ ఉంది అంటున్నారు.
ఇప్పుడు గట్టిగా అరిచేవాడికి ఎప్పుడైనా ఉంటుంది. నువ్వు గట్టిగా ఎక్కడ అరు, నీకే ఉంటుంది. రేపు పొద్దున కెమెరా ముందు నువ్వే పెడతావు, అర్థమవుతుందా? అక్కడ అరుస్తుంది కాబట్టి ఆమెకి అన్నిట్లో ఆమె ముందు వస్తుంది. సో అట్లా
అంటే విష్ణుప్రియ ఎవరైనా టార్గెట్ చేసినప్పుడు నిఖిలను వి- prudhvi రియాక్ట్ అవుతున్నారు.
నువ్వు కూడా అవ్వు, తప్పేముంది?
అంటే ఎందుకు అనుకోవచ్చు వాళ్ళు రియాక్ట్ అవ్వడం?
అదే అన్నది. ఇప్పుడు గర్ర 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 వెళ్ళిపోయి మీద పడిపోతుంటే ఎవరన్నా రేట్ అవుతారు కదా, అందుకని అవుతున్నారు అందరూ కూడా.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్లో ముసలాం ఉంటుంది,
gangavva. ఆమె ఎలా ఆడుతుంది అన్న gangavva?
ఏ సూపర్.
సూపర్.
ఆ పోయి విష్ణుప్రియ దేనికి పనికిరాదు, కాగితాలు అమ్ముకోమని వెళ్ళి.
విష్ణుప్రియ కూడా బాగా ఆడుతుందా?
టేస్టీ తేజ అవినాష్ ఎలా ఆడుతుంది?
నైస్, బాగానే ఆడుతున్నారు. ఇంకొంచెం డెవలప్ అవ్వాలి ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా. విష్ణుప్రియని పక్కన పెడితే హౌస్లో ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా ఆడుతున్నారు. విష్ణుప్రియ is a zero. ఆమె మాట్లాడే తీరేందో అర్థం కావట్లేదు, ఎందుకు నామినేషన్ చేస్తుందో అర్థం కావట్లేదు. సో ఆమె బయట ఉన్నప్పుడు ఒకలాగా ఉంది, లోపలికి వెళ్ళాక ఆమె ఒరిజినల్ మాకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. సో ఆమెను ఇండస్ట్రీలో చూసింది ఒక లెక్క అయితే మాకు హౌస్లో వేరే లెక్కన కనపడుతుంది.